నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు బతుకమ్మల పండగల్లో ఉన్నాం. అంటే పెత్రామావాస్య మొదలు సద్దుల bathukamma వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో బతుకమ్మని, పూల పండగని, అమ్మవారిని పూజ చేస్తూ ఉండేటువంటి ఒక సంప్రదాయం. ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి ఈ పండగలో నాలుగవ రోజు ఏ రకంగా అమ్మకి ఏ పేరుంది, ఏం చేస్తారో, ఎట్లా చేస్తారు. నాలుగవ రోజు అంటే అమ్మకి ఆ రోజు నానబియ్యం bathukamma అంటారు. నానబియ్యం bathukamma ఏంటి? ఇది కొద్దిగా వింతగా ఉన్నప్పటికీ ఇది ప్రసాదంగా ఎట్లా పెడతారు అని. ఇక్కడ ఎప్పుడూ కూడా 9 రోజులు bathukamma అని చెప్పినప్పటికీ కూడా మొదటి రోజు చివరి రోజు తప్ప మిగతా అన్ని రోజులు కూడా పిల్లలు మాత్రమే ఆడుకోవడానికి పంపిస్తూ, పిల్లలతో పాటు ఎవరో ఒకరు పెద్ద వాళ్ళు, అమ్మమ్మో నాయనమ్మో వాళ్ళు కనబడేవాళ్ళు. వాళ్ళు పాటలు చెప్తూ ఉంటే వీళ్ళు ఆటలు ఆడుతూ ఉండేవారు. అలాగా ఇక నానబియ్యం వరకు వచ్చేసరికి అమ్మ అన్నం వండడానికి బియ్యాన్ని నానబెడుతుంది కదా, ఆ బియ్యాన్ని చిన్నప్పుడు పిల్లలందరూ కూడా అమ్మ చూడకుండా తీసుకువెళ్ళడం అనేది ఒక అలవాటు ఉండేది చాలా వరకు కూడా. ఈ నానబియ్యం తింటే పెళ్లి రోజు వర్షం పడుతుంది అని కూడా చెప్పేవాళ్ళు. అలా నానబియ్యము అనేటువంటిది బియ్యాన్ని అన్నం వండే ముందు నానబెట్టిన బియ్యం. ఇవి పిల్లలు బాగా తింటూ ఉంటారు కాబట్టి ఆ ఒక్కరోజు పిల్లలకి ఆ నానిన బియ్యాన్ని అమ్మకి ప్రసాదంగా పెట్టి వీళ్ళు అమ్మకి నైవేద్యం పెడితే వీళ్ళు ప్రసాదం అంటే అమ్మ ముందు చూపెట్టి వీళ్ళు ప్రసాదంగా స్వీకరించడానికి చేసేటువంటి ఒక ప్రయత్నం అన్నమాట. సో అట్లాగా మరి నాలుగో రోజు నానబియ్యం bathukamma. bathukamma అంటేనే మనకు అనేక రకాలైనటువంటి విషయాలు ఈ బ్రతుకులో నేర్చుకుంటాం. ఆడుతూ పాడుతూ అమ్మ ముందు పాటలు పాడుతూ జీవన సత్యాలు నేర్చుకునేటువంటి పండగ ఈ bathukamma పండగ. bathukamma పండగలో బతుకమ్మని ఎలా పేరుస్తున్నాము, ఎలా ఆడుతున్నాము, ఏ పాటలు పాడుతున్నాము అనేది బతుకమ్మలో ముఖ్యం. ఈ bathukamma బ్రతుకునిచ్చే తల్లి అంటాం. మరి దాదాపుగా చోళ్ళ కాలం నుండి వస్తున్నటువంటి ఈ బతుకమ్మలో నాలుగవ రోజైనా ఏ రోజైనా కూడా ప్రతిరోజు అంటే ఇప్పుడున్నటువంటి కాలంలో, ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలంలో దాదాపు అన్ని రోజులు అందరూ బ్రతుకమ్మను, ఈ పండుగను అన్ని రోజులు అందరూ ప్రతిరోజు ఆడడం అనేటువంటి ఒక సంప్రదాయాన్ని పెట్టారు. లేదు ముఖ్యంగా రాజకీయంగా జరిగేటువంటి వాటిల్లో కూడా ఈ bathukamma పండుగ చేస్తూ ఉన్నారు. అలా చేసినప్పుడు నాలుగవ రోజు బతుకమ్మలో మనం ఏం నేర్చుకుంటాము అంటే, బ్రతుకునిచ్చే ఈ తల్లి ఏ రకంగా మనల్ని ఈ లోకంలో బతకమంటుంది అంటే సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల విషయాల్ని క్రోడీకరించి ఓ పాట రూపంలో అందిస్తుంది. అమ్మమ్మో నాయనమ్మో ఈ పాటను చెప్తే మిగతా పిల్లలందరూ పాడతారు. ఇక్కడ మనం ఆలోచిస్తే శ్రీగౌరి నీ మహిమలు చిత్రమై తోజునమ్మ అనేటువంటి పాట మొదలు పెడితే అక్కడ నుండి అమ్మవారి తత్వం నుండి ఒక అంటే అమ్మవారు ఎట్లా ఉండాలి, ఒక అమ్మాయి ఎలా ఉండాలి అనేది మనకు జనుకు జనుకునింట్లో ఉయ్యాలో సత్య జనుకునింట్లో అనే పాటలో మనకేంటంటే ఒక రాకుమారి అయినప్పటికీ కూడా ఒక స్త్రీమూర్తి అయితే తప్పనిసరిగా మనం ఎన్ని రకాల పనులు నేర్చుకోవాలి, ఏ రకంగా సమన్వయం చేయాలి అనేటువంటిది పాటలో కనిపిస్తుంది అనమాట. అంటే ఇలాంటి పాటలు అనేకం పాటలు కట్టి పాటలు పాడిపిస్తూ పాడించడం అనేటువంటిది ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చేసుకునే ఈ పండుగలో ప్రత్యేకించి మిగతా రోజులన్నీ కూడా, అంటే పెద్ద పండగ చిన్న పండగ తప్ప మిగతా అన్ని రోజుల్లో కేవలం పిల్లలు మాత్రమే చేసుకునే ఈ పండుగలో పిల్లలు అప్పుడప్పుడే పాటలు నేర్చుకుంటూ ఆట ఆడడం నేర్చుకుంటూ ఆటలో ఉన్నటువంటి స్థితిగతులు నేర్చుకుంటారు. అయితే స్థితిగతులు అంటే ఇక్కడ ఆటలో వేసే చప్పట్లు, పాడే పాట, చేసే ప్రదక్షిణ, ఇవి తప్పనిసరి. ఆటను విన్యాసంగా వేరే రకాలుగా మనం ఆడుతున్నటువంటి ప్రస్తుతం ఆడుతున్నటువంటి ఆట తీరు ఆట కాదు. bathukamma ఆడాలంటే తప్పకుండా 3 చప్పట్లు వేస్తూనే ఆ ఆకాశానికి భూమికి మధ్యలో ఉన్న మానవతత్వాన్ని చెప్పడమే bathukamma ఆటలోని ముఖ్యమైనటువంటి స్థితి. ఇలా మాత్రమే ఆడాలి. అడ్డదిడ్డంగా ఆడడం అనేటువంటిది మన పద్ధతి కాదు. మనం ఇక్కడ ఆడేటువంటి తీరులో ఇది ఈ అస్తిత్వాన్ని కాపాడుకోవాలి, ముందు తరానికి వెళ్ళాలి అంటే తప్పనిసరిగా bathukammani మనకు ముందు నుండి వస్తున్నటువంటి స్థితి ఎలా ఉందో అలా మాత్రమే అలా ఆడాలి. తప్పనిసరిగా మనమే పాడాలి, మనమే ఆడాలి. జై శ్రీరామ్.